నమస్తే, welcome to Popcorn Media Entertainment. అటు ఫ్యాన్స్ ఇటు ప్రేక్షకులు వార్ టూ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి అయితే చాలా బాగా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, వార్ టూ మూవీ, ఈ మూవీ అప్డేట్స్ ఇంకా రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి అటు ఫ్యాన్స్ కానీ ఇటు ప్రేక్షకులు కానీ చాలా బాగా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవబోతుంది అంటే ఆగస్టు ఫోర్టీన్త్ అని చెప్పేసి అని అందరికీ తెలిసిందే. బట్ ట్రైలర్ అయితే ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. మరి ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవబోతుంది, ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పండి సార్.
అంటే ఈ వారం అయితే ట్రైలర్ వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఇరవై మూడుని ట్రైలర్ అంటున్నారు. డైరెక్ట్గా ట్రైలర్ రిలీజ్ చేస్తారా లేకపోతే ట్రైలర్ ప్రోమో రిలీజ్ చేస్తారా అని డౌట్ ఉంది.
ఒక టీజర్ లాగా,
ఒక అంటే ప్రోమో రాబోతుంది అన్నట్టుగా ఒక గ్లిమ్స్ అట్లాంటి ఇరవై మూడుని ఏమన్నా చేస్తారా లేదా ఇరవై మూడు డైరెక్ట్గా ట్రైలర్ రిలీజ్ చేస్తారా, ఈ డౌట్లు అయితే చాలామందికి ఉన్నాయి.
ఓకే, గ్లిమ్స్ లాంటివి అనౌన్స్.
అయితే మొత్తానికి ఇరవై మూడు తారీఖు అయితే ఒక అప్డేట్ అయితే రాబోతుంది, అంతవరకు కన్ఫర్మ్.
సో ఏదో ఒకటైతే ఒక అప్డేట్ అనేది మాత్రానికి ఖచ్చితంగా మనమైతే ఆ రోజు చూడబోతున్నాం.
అంటే ఇప్పుడు ఇంతవరకు వాయిదా పడింది అనేది ఏమీ లేదు. కూ కూలీ ఉన్నా కానీ బరిలో వార్ టూ నిలబడుతుంది. అది మనం అనుకున్నదే. ఎవరు వెనక తగ్గే పరిస్థితి లేదు, ఎవరు తగ్గరు కూడా. అది థియేటర్లు మంచి థియేటర్లు ఎవరు తీసుకుంటున్నారు అనేది ఒక దగ్గర ఎవరు రిలీజ్ చేస్తున్నారు దాన్ని బట్టి ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. మరి ఒక విధంగా ఎవరెవరు ఆ పోటీ అయితే థియేటర్ల పరంగా అది అది సపరేట్ అంశం. ఇప్పుడు చూసుకుంటేనేమో మనకి ట్రైలర్ వస్తేనే సినిమా మీద ఒక బజ్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు దాకా కూలీ మీద బజ్ బాగా క్రియేట్ అయింది, కూలీ మీద నిలవ రిలీజ్ అవుతున్న దీనికైతే బజ్ క్రియేట్ అవ్వాల.
ఇంకా
అంటే అది ఒక ట్రైలర్ వచ్చిన తర్వాత దాంట్లో విజువల్స్ చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పాత్ర ఏంటి, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మరి క్రేజ్ ఉంది కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అంశాలు కానీ ట్రైలర్ సంబంధించిన నిడివైతే రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు అనేది బయటకు వచ్చింది. అంటే రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ఏమో హిందీకి సంబంధించిన ట్రైలర్ ఉంటుంది, ముప్పై తొమ్మిది సెకండ్లు రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు తెలుగు ట్రైలర్ ఉంటుంది అనేది ఒక టాక్ బయటకు వచ్చింది. మరి బాగా వచ్చింది ట్రైలర్, బాగా కట్ చేశారనే మాటలు అయితే ఉన్నాయి.
సో మరి ఎలా ఉండబోతుంది అంటారు సార్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాతే ఆ మూవీకి సంబంధించి చెప్పగలం అనేసి అని అంటారా?
అంటే ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ కూలీ ట్రైలర్ రాబోతుంది ఆగస్టు రెండో తారీఖుని. మరి ఈ రెండు ట్రైలర్లు కంపారిజన్, మళ్ళీ ట్రైలర్ల మధ్యలో ఈ ట్రైలర్కి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, కూలీ ట్రైలర్కి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఇది కొంత డిస్కషన్ జరుగుద్ది ఇప్పుడు కూడా వచ్చిన తర్వాత.
ఓకే, అవును. సో ఎలా ఉంది రెండింటికి రెస్పాన్స్ అనేది
అంటే దీంట్లో పాటలు తక్కువ ఉండే అవకాశం ఉంది వార్ టూలో.
వార్ టూలోను? ఓకే
ఇంకోటి ఏంటంటే ఇద్దరు డ్యాన్స్ మూమెంట్స్ పరంగా ఎన్టీఆర్ ఎంత స్పీడ్గా డ్యాన్స్ చేస్తాడో హృతిక్ రోషన్ కూడా అంతే స్పీడ్గా డ్యాన్స్ చేస్తాడు. కలిపి ఇద్దరు డ్యాన్స్ చేసే పాట కూడా ఉంది.
ఓకే
అది ఒక హైలైట్గా నిలిచే అవకాశం అయితే ఉంది సినిమాలో. ఇక కథాపరంగా ఏంటంటే మనకి వార్ సిరీస్ కాబట్టి ఇది ఈ సిరీస్లో రెండో భాగం ఇది. మరి ఖచ్చితంగా ఈ సినిమా మీద యాక్షన్ సినిమా, పూర్తిగా ఇది యాక్షన్ సినిమాగా చెప్పాల్సి వస్తుంది మనకి.
సో కంప్లీట్గా యాక్షన్ అని చెప్పొచ్చు.
కంప్లీట్గా యాక్షన్ సినిమా,
ఇక్కడ లవ్ ట్రాక్ లాంటివి కానీ ఇలా ఉండడం లాంటివి లేవు.
అవకాశం ఉండదు. ఇక ఆ ప్యాటర్న్ వేరు.
ఓకే,
ఈ వార్ టూ ప్యాటర్న్ అంతా ఇక యాక్షన్ సన్నివేశాలు, చేజింగ్స్ ఇదే ఉంటుంది. కాబట్టి ఇది ఈ ప్యాటర్న్లో వెళ్తుంది. అది కూడా యాక్షన్ సినిమా అయినా కానీ దానికోసం అది ఒక అది వేరే ప్యాటర్న్. ఎందుకంటే అది రజనీకాంత్ సినిమా కాబట్టి అది వేరే ప్యాటర్న్. దాని మీద బజ్ క్రియేట్ అయ్యి ఉంది ఇప్పటికి.
ఇప్పటికీ చాలా బజ్ క్రియేట్ అయింది సార్.
అవును.
అవును
మరి ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, దానికి ముందు రాబోతున్న ఫైట్ ఇది. మరి ఈ ట్రైలర్ వచ్చి ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత పాటలకు క్రేజ్ వచ్చింది కూలీ పాటలకి.
అవును,
మరి వార్ టూ పాటలకు సంబంధించి సింగిల్స్ కానీ ఏమీ ఇంతవరకు రాలా.
అట్లీస్ట్ మనకు ఒక
అదేమన్నా రాబోతున్నాయా, దాంట్లో విశేషాలు ఏంటి అనేది తెలియదు. ఏదైనా ట్రైలర్ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన క్లారిటీ అయితే వస్తుంది, అప్పుడు దాకా రాదు.
ఓకే మనకి ఏదైనా కానీ ఈ మంత్ ట్వంటీ థర్డ్న ఒక అప్డేట్ అయితే రాబోతుంది.
అప్డేట్ అయితే రాబోతుంది.
ఓకే,
అప్డేటు మరి ట్రైలర్ సంబంధించిన ప్రోమో వస్తుందా, ఏకంగా ట్రైలర్ రాబోతుందా అనేది తెలియదు.
సో మొత్తానికైతే మూవీకి సంబంధించి ఏదో ఒక అప్డేట్ అయితే ఈ మంత్ ట్వంటీ థర్డ్కి మనకి రాబోతుంది అనేసి.
రాబోతుంది.
ఓకే సార్, వార్ టూ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.